రేపు తిరుపతిలో కార్గిల్ విజయ దినోత్సవం సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించనున్నారు బైక్ ర్యాలీ సంబరాల్లో పాల్గొన్న సైనికులు శ్రీకాళహుని దర్శించుకున్నారు ముందుగా విజయ సైనికుడు పులి శ్రీకాంత్ ఆలయ సెక్యూరిటీ విభాగం మహేష్ స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శన ఏర్పాటు నిర్వహించగా సైనిక జ్ఞాన పరశునామా సమేత వాయులింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు దర్శనానంతరం వీరిని మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం వద్ద వేద పండితుల యొక్క స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆలయ అధికారుల సందర్భంగా సైనికులు మాట్లాడుతూ కార్గిల్ విజయ్ దివస్ ఇరవై ఐదవ వార్షికోత్సవం పురస్కరించుకుని తిరుపతిలో ఇరవైవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి ఇస్కాన్గూడ్ నుండి తారక రామ స్టేడియం వరకు మోటార్ బైక్ భారీ ర్యాలీ నిర్వహించామని తెలిపారు బెంగళూరు సెంటర్ ఇండియన్ ఆర్మీలోని పురాతన ఇంజనీర్ గ్రూపుల్లో ఒకటైన మద్రాస్ ఇంజనీర్ గ్రూప్ దాని రెండు వందల భారతదేశంలో మన సైనిక విభాగం చేపట్టిన ఒక ర్యాలీని పురస్కరించుకొని అందులో భాగంగా ఆంధ్రాలో మన తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి మహాపుణ్యక్షేత్రం శ్రీకాళశ్రీ గుడికి విచ్చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా చెప్పుదలుచుకుంటే భారతదేశ సైన్యంలో మెడ్రాస్ ఇంజనీర్ గ్రూప్ అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది అది ఈ రోజుకి రెండు వందల నలభై నాలుగు సంవత్సరాలు రైజింగ్ డే పూర్తి చేసుకొని మరియు కార్గిల్ యుద్ధ సెలబ్రేషన్లో భాగంగా ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అందులో భాగంగా కేరళ కర్ణాటక తెలంగాణ మరియు ఆంధ్ర ముఖ్యమైన భాగాల్లో అయినటువంటి మన విశాఖపట్నం విజయవాడ గుంటూరు ఒంగోలు రేపటు తిరుపతి తిరుపతిలో జరగబోతుంది అందులో భాగంగా మార్గమధ్యంలో శ్రీకాళుణ్ణి దర్శించుకోవాలని ఒక ఆశతో ఈ సైనికులందరూ ఇక్కడికి విచ్చేయడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది భారత్మాత నా పేరు సుబ్బిదర్ రమేష్ నేను ఎమ్మెజిఎన్ సెంటర్కి సమనించిన వాళ్ళని మా కోరప్ ఇంజనీర్ 244 ఇయర్స్ అండ్ కార్గల్ విజిదేవి 25 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకుంటూ మేము ఎర్లిజెంట్ సెంటర్ నుంచి బెంగుళూరు బెంగుళూరు టు హైదరాబాద్ హైదరాబాద్ టు గుంటూరు గుంటూరు టు విశాఖపట్నం విశాఖపట్నం టు గుంటూరు గుంటూరు టు పొంగల్ అండ్ రేపు తిరుపతిలో ర్యాలీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది ఇందులో ఎక్సరీస్ మ్యాన్ అండ్ బిడియోస్ వీర్ నారీస్ వీళ్ళకి ఏదైనా ప్రాబ్లాలు ఉంటే సాల్వ్ చేయమని మా ఇంజనీరింగ్ అమీజన్ సెంటర్ కమాండెంట్స్ సాబ్ తరఫున మమ్మల్ని ఆదేశించి పంపడం జరిగింది సో వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము సెలెక్ట్ చేసుకుని ఏదైనా ప్రాబ్లం ఉంటే వీలైనంతవరకు మేము సాల్వ్ చేస్తూ మా వల్ల కాకపోతే మా పై అధికారిని దగ్గరికి ఈ ప్రాబ్లమ్స్ తీసుకెళ్తున్నాం సో దీనికి స్పాన్సర్ మా బైక్ వైలెట్ ఎఫ్ సెవెన్ సెవెన్ కంపెనీ మాకి సపోర్ట్ చేస్తూ మాకు బైక్ ప్రొవైడ్ చేయడం జరిగింది మా ఎమర్జెన్సీ సెంటర్ కమాండ్స్ షాప్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీకాళశ్రీ దర్శించుకోవడానికి పులి శ్రీకాంత్ సార్ మాకి ఫుల్ సపోర్టివ్గా ఇక్కడ దర్శనం చేయించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాయి రేపు జరగబోయే తిరుపతి ర్యాలీకి వచ్చేసి ఈరోజు మార్గ మధ్యలో మన శ్రీకాళహస్తి దేవస్థానం దర్శనార్థం దర్శనార్థం రావటం మనకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరికి ఇండియా దేశ భద్రత కోసం సేవలు ఇచ్చే ప్రతి ఒక్క దేశ దేశభక్తి జరిగిన మన ప్రతి ఒక్క మన సైనికులు ప్రతి ఒక్కరికి దర్శనార్థం శ్రీకాళహస్తికి రావడం నిజంగా ధన్యవాదాలు వాళ్ళకి దగ్గర నుండి దర్శనం కల్పించడానికి టెంపుల్ సెక్యూరిటీ తరఫున దర్శనం కల్పించడానికి ప్రతి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలా ప్రతిసారి మీరు రండి ఖచ్చితంగా శ్రీకాళద్ దేవస్థానం ప్రతి సైనికులకి శ్రీకాళి దేవస్థానం మీ మీ దర్శనాలు చేపట్టడానికి ఎప్పుడు ఎదురు ఎదురు చూస్తూ ఉంటుందా టెంపుల్ సెక్యూరిటీ తరఫున మేము బాధ